హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? టుడే స్పెషల్ రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు chinthachiGuru fry అండి. చాలా చాలా yummy and tasty spicy recipe. మరి లేట్ చేయకుండా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. లేట్ చేయకుండా chinthachiGuru ఎగ్‌ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి ఒక ఫైవ్ సిక్స్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోండి. అలాగే ఒకటి లేదా రెండు రెమ్మల కరివేపాకు వేసుకోండి. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చగా దంచి వేసుకోండి. ఇలా ఆయిల్లో వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నేను ఒక పావు కేజీ దాకా ఆనియన్స్ని సన్నగా తరిగి పెట్టుకున్నానండి. వీటిని కూడా ఇలా సన్నగా తరిగేసి ఈ ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా సన్నగా తరిగిన ఆనియన్స్ని ఆయిల్లో వేసుకున్న తర్వాత ఆయిల్లో బాగా స్ప్రెడ్ చేసినట్టుగా కలుపుకోవాలి. ఇలా ఈ ఆనియన్స్కి ఆయిల్ అంతా పట్టేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ ముక్కల్ని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఇవి మగ్గేలోపు మనం chinthachiGuru తీసుకుందామండి. వీటిలో ఉండే ఈనెలు అలాగే ముదురాకులు ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకొని క్లీన్ చేసుకొని ఇలా చిగురు అనేది పక్కకు పెట్టుకోవాలి. ఇవి వచ్చేసి ఒక రెండు గుప్పెళ్ళ వరకు ఉంటుందండి. మీరు పులుపుకు తగ్గట్టుగా వేసుకోవచ్చు, అలాగే క్వాంటిటీకి తగ్గట్టుగా కూడా మీరు చిగురు తీసుకోవచ్చు. అలాగే దీన్ని పక్కన పెట్టేసి దీనిలోకి త్రీ eggs తీసుకుంటున్నానండి. మీరు ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి ఈ క్వాంటిటీస్ అనేవి మార్చుకుంటూ ఉండాలి. మీరు ఎన్ని eggs కావాలంటే అన్ని వేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. దీనిలోకి ఒక స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్కి పసుపు బాగా పట్టేలాగా ఒక నిమిషం కలుపుకున్న తర్వాత ఈ ఆనియన్స్ని మరొక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఆనియన్స్ అనేది కొంచెం బ్రౌన్ కలర్లో వస్తే సరిపోతుందండి. చూసారు కదా, ఆనియన్స్ వేగిపోయాయి. ఒక నిమిషం తర్వాత మరొకసారి గరిటెతోటి కలుపుకున్న తర్వాత దీనిలోకి నేను త్రీ eggs తీసుకున్నాను కదా, ఇప్పుడు వాటిని ఒక్కొక్కటిగా దీనిలోకి వేసుకుంటాను. ఈ స్టేజ్ అయితే సరిపోతుందండి ఆనియన్స్. ఇప్పుడు eggs తీసుకుందాం. ఇలా ఒక్కొక్కటిగా eggs అన్నిటిని ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా వేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి నేను త్రీ eggs తీసుకొని ఈ ఆనియన్స్లోకి వేసేసానండి. ఇప్పుడు ఇప్పుడు ఈ eggs ని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి కదపకుండా. ఇవి ఉడికాయి కదా, ఇప్పుడు వీటిని రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా ఒకసారి ఉడికించుకుంటే మనకి ఎగ్ అనేది పూర్తిగా ఉడికిపోతుంది. ఇలా మొత్తాన్ని రెండో వైపు తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని ఒక నిమిషం పాటు రెండు వైపులా ఉడికించుకున్న తర్వాత ఈ ఎగ్ని కొంచెం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటే మనకి చూడడానికి బాగుంటుంది, అలాగే తినడానికి కూడా చాలా బాగుంటుంది. చిన్న చిన్న పీసులుగా ఇలా గరిటెతోటి చిదుపుకోవాలి.
చూసారు కదా, ఇంతేనండి. ఇప్పుడు దీనిలోకి మనకి రుచికి సరిపడా సాల్ట్ అలాగే కారం వేసుకోవాలి. దానికోసం నేను ఒక టూ స్పూన్స్ కారం వేస్తున్నాను. మీరు స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని eggs కి బాగా పట్టేలాగా ఒక ఒక నిమిషం పాటు కలుపుకొని కారం పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం ఉడికించుకోవాలి. చూసారు కదా, కారం ఉప్పు అంతా బాగా స్ప్రెడ్ అయింది. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం ఉడికించుకోవాలి. ఒక నిమిషం ఉడికిన తర్వాత మనం ముందుగా తీసుకున్న చిగురుని కొంచెం చేత్తో రఫ్ చేసినట్టుగా చేస్తే ఇలా నలిపినట్టుగా చేసి వేసుకోవాలి. అప్పుడే మనకి తినేటప్పుడు గొంతుకు అడ్డం పడకుండా తీగల్లాగా ఉండకుండా ఉంటాయి. ఇలా కొంచెం రఫ్ చేసినట్టుగా నలిపినట్టుగా చేసి చిగురు అంతటిని ఈ ఎగ్ ఫ్రైలోకి వేసుకోవాలి. ఆ తర్వాత గరిటెతోటి నెమ్మదిగా ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తాన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ చిగురు కొంచెం ఆకు అనేది మగ్గితే సరిపోతుందండి. అలా వేసి ఒక నిమిషం పాటు ఆకు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి. చూసారు కదా, ఆకు అనేది మగ్గిపోయింది చిగురు. ఇప్పుడు ఒకసారి గరిటెతో కలుపుకొని ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి. ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూసేసేసారు కదా chinthachiGuru ఎగ్‌ఫ్రై ఎలా చేసుకోవాలి ఏంటనేది. ఇంకెందుకు ఆలస్యం, మరి మీకు chinthachiGuru దొరికితే తప్పకుండా ఎగ్ ఫ్రై chinthachiGuru ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది కాంబినేషన్. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. Bye friends.
Are you?